సుదీర్ఘ సస్పెన్స్కి తెరదించుతూ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నా అనే విషయాన్ని ప్రకటించారు. ఈరోజు వాళ్ళ సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళతో సమావేశం జరిపారు. సరే, ఎవరితో సమావేశం జరిపినా జస్ట్ మాట్లాడడమే, వాళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకోవడం ఉండదు కదా. వే పెద్ద పెద్ద ఉన్నతాధికారులుగా పనిచేసిన వాళ్ళు ఈయనకు సలహాలు ఇస్తేనే నాకు డైరెక్ట్ మోడీ తెలుసు మీరెంత అంటారు. మరి వీళ్ళ దగ్గర తీసుకుంటారా ఏంది, తీసుకోడు. కానీ వాళ్ళతో సమావేశం అని చెప్పి ఈయన చెప్పే చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. ఈ క్రమంలో ఎంపీగా పోటీ చేయాలా, ఎమ్మెల్యేగా పోటీ చేయాలా అనే చర్చ వచ్చింది. బట్ ఇంకొన్ని రోజులు టైం తీసుకుంటా, ఎక్కడి నుంచి పోటీ చేయమంటారు అని వాళ్ళని అడిగితే కొందరు భీమవరం అని అరిశారు. భీమవరం పులపర్తి ఆంజనేయులకు ఇచ్చేసాం కదా, రామాంజనేయులకు అన్నారు. టీడీపీ నుంచి వచ్చిన ఆయన కండువా కప్పుకున్నారు, జనసేన టికెట్ ఇచ్చేశారు భీమవరం. కొందరు తిరుపతి అని అరిశారు. తిరుపతి అని అరిస్తే అదే చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యేగా ఉండే కదా శ్రీనివాసులు, ఆయనకి ఇచ్చేసాం కదా తిరుపతి, ఆయనకి ఇచ్చేసాం. వైసీపీ నుంచి వచ్చిన ఆయనకి తిరుపతి ఇచ్చేశారు, టీడీపీ నుంచి వచ్చిన ఆయనకి భీమవరం ఇచ్చేశారు. ఇంక మళ్ళీ అరవండి ఎక్కడి నుంచో అని అన్నారు. గాజువాక అన్నారు కొందరు. గాజువాక తెలుగుదేశం పార్టీ లాగేసుకుంది అన్నాడు. మరి ఇక అనంతపురం అర్బన్ అనుకున్నాను, కానీ అక్కడ నా ఐడియాలజీని మోసుకెళ్ళి నా కోసం పనిచేసే అంత అక్కడ లేరు అంటున్నారు. ఇంకొందరు పిఠాపురం అని అరిచారు. పిఠాపురం ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు కదా, అదే టీ టైం ఆయన, ఆ వారాహి తయారు చేసిన ఆయన, తయారు చేయించిన ఆయన. మరి ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు, ఉదయ్ ఉన్నారు కదా, మరి ఎట్లా చేద్దాం, తీసుకుందాం ఉదయ్ అడిగి తీసేసుకుందామా అంటే అని అరుతున్నారు వాళ్ళు. సరే తీసేసుకుందాం, పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా, పిఠాపురం నుంచి అసెంబ్లీ బరిలో నిలుస్తున్నా, ఈసారి కొట్టేద్దాం బలంగా అని చెప్పి దానికి ఇమ్మీడియట్గా చెప్పేశా. శక్తిపీఠం కదా, ఇంకా దత్తాత్రేయ వల్లభ శ్రీపాద పాదాల చెంత శక్తిపీఠం దగ్గర నుంచి పోటీ చేస్తున్నాను అని చెప్పి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా. ఎంపీగా పోటీ చేయాలా లేదా అన్నది పెద్దలను అంటే చంద్రబాబు నాయుడు గారిని అడిగి చెప్తారట. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే పోటీ చేస్తానని, లేకపోతే వద్దని. ఈయన పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయాలో లేదో పెద్దలను అడుగుతారట చంద్రబాబు నాయుడు గారిని. ఇంకా అట్లుంది. ఇక మిగిలిన ముచ్చట్లు అంటారా, ఇంకా ఒకటే రొడ్డ కొట్టుడు కూడా. ఇంకా ఆ కూర్చున్నోడు ఏదో అరుస్తున్నారు కాబట్టి సరిపోయింది, కానీ ఏదో సంబంధం లేకుండా మాట్లాడుతూ పోతున్నారు. ఈయన పిఠాపురం అని ప్రకటించిన కానీ కింద వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఛానల్లోనే లైవ్లో కమెంట్ చూడాలి. ఆ సస్పెన్స్ అప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అంటున్నప్పుడు కొందరు అయితే ఏ అమెరికాకు వచ్చి పోటీ చేయన్నా అమెరికా అధ్యక్షుడు అయిపోతావు అని చెప్పి కొందరు, ఏ ఏం చేసినావులే అన్న, ఎక్కడి నుంచి చేసినా కనుక అంత తెలుగుదేశం లేకే కదా, ఏ టీడీపీ నుంచి పోటీ చేసేయన్న అని చెప్పి కొందరు రకరకాలుగా. సో మొత్తం మీద అయితే ఎనీహౌ పిఠాపురం నుండి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతూ ఉన్నారు.